శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమో నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీ వారానికి సంబంధించి కొన్ని ముచ్చట్లయితే ఈ వీడియోలో పెడుతున్నాను. అంటే గత వీడియోల్లో మనం ఎలా చేసుకోవాలి పూజ, దాంతోపాటు అమ్మవారి కథ అన్నీ కూడా పెట్టాను. దాంతోపాటు రెండో వారం వస్తుంది కదా, దానికి సంబంధించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడదామనేసి చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా లేదంటే మీకు తెలిసినా ఏదైనా సరే మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు పెట్టే కామెంటే నాకు బూస్టప్ అనమాట. సో కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ ఆదరణ నేను కోరుకుంటున్నాను. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మన యూట్యూబ్ ఛానల్ కోసం మీ కామెంట్ ఏంటనేది ఈ వీడియోలో తెలియచేయండి. ఇంకా మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో మనకి పుష్యమాసం కూడా వారం కూడా ఈ నెలలోనే పడుతుందన్నమాట. అది లాస్ట్. ఇంకేంటంటే ఇప్పుడు వచ్చేది రెండో వారం కదా. రెండో వారం ఎలా చేసుకుంటారంటే సేమ్ ఇంకా మీకు తెలియని విధానం కాదు, పద్ధతి మొత్తం అంతా ఒకటేనండి. మనం ఏం చేయాలంటే ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో కనక మహాలక్ష్మి అమ్మవారి పూజ చేయడానికి అది ముందే మనం ప్లేస్ అనేది నిర్ణయించేసుకుంటే మంచిది. నిర్ణయించేసుకుని ఒక పీట వేసేసి మనం ముందు రోజు నైటే కొంచెం అన్నీ సర్దుకునేవన్నీ సర్దేసుకున్నాం అనుకో, ఎందుకంటే ఈ పూజ సూ మ్యాక్సిమం ఈ పూజ సూర్యోదయానికి ముందే చేసేయాలని చెప్తారు. కాబట్టి మనం ముందుగానే అన్నీ సిద్ధం చేసేసుకుని ఉంచుకున్నామంటే ఆ రోజు పొద్దుట ప్రసాదం వండి పెట్టేసుకుని అమ్మవారికి పువ్వులన్నీ సర్దేసుకుని పూజ చేసేసుకోవడానికి మనకి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. కాబట్టి ముందుగానే చెప్తున్నాను, మీకు అవకాశం ఉంటే సర్దుకునే అన్నీ ముందు సర్దేసుకోండి. ఇంకా కనక మహా ఈ మార్గశిర మహాలక్ష్మి అమ్మవారి వ్రతం చేసినప్పుడు మనకు ముఖ్యంగా తలకైతే కంపల్సరీ నూనె రాసుకోకూడదని చెప్తారండి. తలకి నూనె రాసుకోకూడదంటే ఇంకా ఆ రోజు రాసుకోకూడదు అంతే. గురువారం ఉదయమే మనం తలస్నానం చేసేయాలి. తల కూడా దువ్వు దువ్వని పెట్టుకోకూడదు, తలలో కూడా దువ్వని పెట్టుకోకూడదు అనమాట జుట్టులో. కాబట్టి మనం దువ్వని పెట్టుకోకూడదంటే మనం రెడీ అవ్వకూడదని అర్థం. అంటే భగవంతుడికే మనం ముందు ప్రయారిటీ ఇస్తున్నాం, మన అలంకరణ కన్నా మనం దేవుడికే ముందు ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. కాబట్టి మనం అలంకరణ చేసుకోకుండానే పూజ చేసుకుంటాం. ఇంకా మ్యాక్సిమం ఆ రోజు తలలో దువ్వాన్ని పెట్టుకోకపోవడమే మంచిది. మీకు కుదిరితే పెట్టుకోకండి, లేకుంటే మరి ఇంకేం చేయలేం కదా. మనం కంపల్సరీ నూనె అయితే రాసుకోకూడదు. పిల్లల్ని తిట్టకూడదండి మెయిన్. పిల్లల్ని కాదు ఎవరిని తిట్టకూడదు. చంటి పిల్లల్ని ఇంకా అసలు తిట్టకూడదు అనమాట, కొట్టకూడదు. చీపురుతో ఎప్పుడూ కొట్టకూడదు. ఆడపిల్లల్ని అయితే ఇంకా అసలు మన ఇంట్లో దరిద్రాన్ని మనమే పేటేసి ఆహ్వానించినట్లు లెక్క అనమాట. ఆడపిల్లని ఎప్పుడన్నా మనం చీపురుతో కొట్టామంటే మన దరిద్రాన్ని మనమే ఆహ్వానించుకున్నట్లు లెక్క అనమాట. కాబట్టి ఆడపిల్లల్ని కానీ పిల్లల్ని కానీ ఎవరిని చీపురు తిరగేసి కొట్టొద్దండి. చీపురు తిరగేసి కొడితే చీపురు పుల్లలాగా ఎండిపోతారని చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు అసలు కొట్టొద్దు పిల్లల్ని ఎవరిని కూడా. నెక్స్ట్ ఏంటంటే అరవొద్దు. ఈ వ్రతం చేసిన రోజు నాడు మీరు ఎవరి మీద అరవద్దు. కోపతాపాలు ఏమన్నా ఉంటే ఇంకా ఒక్క రోజుకి వదిలేస్తూ మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటే మీకు ఇంకా ఎప్పటికీ కూడా కోపాలు అనేవి ఉండకుండా అయిపోతాయి అనేది మెయిన్ ఈ కథలో ఇంటెన్షన్ అనమాట. ఎవరిని మనం తిట్టకుండా, నిందించకుండా, పరనింద చేయకుండా ఉండడం మంచిది. ఎప్పుడైనా సరే మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏది చేసినా కూడా ఆత్మస్థుతి, పరనింద ఈ రెండు అనేది ఉండకూడదు. మనల్ని మనం గొప్ప చేసేసుకోవడం, మనల్ని మనం పొగిడేసుకోవడం ఉండకూడదు. రెండోది ఏంటంటే ఎదుటి వాళ్ళని తిట్టకూడదు. ఈ ప పగ పగ పెంచుకోకుండా ఉండడమే మంచిది. ఎప్పటికప్పుడు మర్చిపోవడమే మంచిది. కొన్ని కొన్ని సందర్భాల్లో కుదరకపోవచ్చు, కానీ మెల్లగా మెల్లగా అలవాటు అవుద్ది అనమాట. ఈ నూనె పదార్థాలు తినొద్దని, నీచు పదార్థాలు తినొద్దని, ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండమని ఎందుకు చెప్పేదంటే ఇవి మనలో ఉన్న అరిషట్ వర్గాలకి సంబంధించి ఉన్న ప్రేరేపించే గుణాలని తగ్గిస్తాయి కాబట్టి ఇవి తినొద్దని మనకు చెప్తూ ఉంటారనమాట. కాబట్టి ఖచ్చితంగా మార్గశిర మహాలక్ష్మి అమ్మవారి వ్రతం చేసినప్పుడు ఎవరితోని పోట్లాడొద్దు ఆ లక్ష్మీవారం నాడు. మీరు మెయిన్ ఇంకా ఇది గురువారం అనడం మర్చిపోండి, లక్ష్మీవారమే ఇంకా. కాబట్టి లక్ష్మీవారంగానే పాటించండి. చాలామంది ఇళ్లలో ఇప్పటికీ లక్ష్మీవారానికి సంబంధించి డబ్బులు ఇచ్చి పుచ్చుకోవడం ఇచ్చుకుని పుచ్చుకోవటాలు కానీ, లేదంటే కొన్ని కొన్ని వస్తువులు కొనడం కానీ, లేదంటే కొన్ని బయటికి ఇవ్వడం కానీ చెయ్యరనమాట. ఎందుకంటే అది లక్ష్మీవారం, లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది అనేసి కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. ఎవరి ఆనవాయితీ వాళ్ళదండి. మనం ఒకరిని కించపరచకూడదు, ఒకరిని చెయ్యొద్దని కూడా చెప్పకూడదు. ఇంటి ఆనవాయితీ, ఇంటి ఆనవాయితీ లేని ఆ చెట్టుకి ఈ చెట్టుకుని పట్టుకుని ఎలాడే వాళ్ళు ఇంకా అలాగే చేస్తారు. మనం ఇంకా వాళ్ళు ఎంత చెప్పినా. మేము ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే కొత్తగా వ్రతం చేసుకోవాలనుకుని మొదలు పెట్టుకోవాలనుకున్నా, లేదంటే మీ ఇంట్లో ఈ పద్ధతి లేదు, లేదంటే మేము కొత్తగా కన్వర్ట్ అయ్యాము, మాకు అసలు ఈ పద్ధతి తెలీదు, మా ఇంట్లో ముందు నుంచి పూజ ఆచారం లేదు, మా ఇంట్లో ఒక వ్రతం కూడా లేదనుకున్న వాళ్ళకి యూట్యూబ్, సోషల్ మీడియా అనేది గురువు. అంతేకాని మీ ఇంట్లో ముందు నుంచి ఒక పద్ధతి ఉందనుకోండి, దాన్నే మీరు పట్టుకుని ఉండాలి. అదే మీకు ముందు ఫలింతది. మేము చెప్పేదానికన్నా ముందు నుంచి వచ్చిన పద్ధతే మీకు ఎక్కువ ఫలిస్తుంది అనమాట. కాబట్టి మీ ఇంటి స్వధర్మం మనం పాటించాలి, దాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు, దాన్నే పాటిస్తూ ఉండండి. నెక్స్ట్ ఏంటంటే ఈ మార్గశిర మహాలక్ష్మి వ్రతానికి మీకు కుదిరితే లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేదంటే లేదు, ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ అమ్మవారిది మట్టి విగ్రహం ఈ వ్రతంలో శ్రేష్టమని చెప్పారు. వ్రత కథలో కూడా అదే ఉంటుంది.
సుశీల్ ఎవరైతే ఉందో ఆ అమ్మాయి మట్టి విగ్రహంతోనే అమ్మవారిని పూజించుకుంటుంది అనమాట. జిల్లేడు పువ్వులతో పూజ చేస్తుంది ఆ అమ్మాయి. తనకున్న బెల్లం ముక్కే పెట్టుకుంటుంది. కాబట్టి మీరు కూడా అంతే, మీ దగ్గర మట్టి విగ్రహం ఉంటే చెయ్యండి, లేదు అంటే పర్వాలేదు వదిలేయండి. మళ్ళీ ఇప్పుడు మీరు వెళ్ళి కొని తెచ్చుకోవద్దు. మీ దగ్గర ఎప్పటి నుంచో ఉంటే ఆ విగ్రహం పెట్టుకోండి, లేదంటే లేదు. మీ దగ్గర ఏది ఉంటే అది అదే నైవేద్యం కింద పెట్టండి. కథలో మాత్రం పెట్టేది ఉంటుంది. మీకు కలిగి ఉంటే పెట్టండి. ఇప్పుడు ఎవరు గ్లాస్ బియ్యానికి ప్రసాదం చేయకుండా చేయలేని వాళ్ళు ఎవరు లేరు. ఇంట్లో గ్లాస్ బియ్యం కూడా లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఆ పరిస్థితి కూడా లేకుంటే తప్ప మీరు బెల్లం ముక్కకి అది వెళ్ళొద్దు పళ్ళకిని. ఒకవేళ మీకు ఏదన్నా అవకాశం లేకుంటేనే, ఉంటే మాత్రం పాల పరమాన్నం చేసి పెట్టుకోవచ్చు ఐదు వారాలు కూడా. లేదంటే మనకి వ్రతంలో చెప్పినట్టు మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం పాల పరమాన్నం, నాలుగో వారం గారెలు, ఐదో వారం బూరెలు, మహానైవేద్యం మీకు కలిగి ఉన్న నాటికి పెట్టుకోండి. ఐదో వారం మాత్రం నేను అది కూడా పెడతాను. చివరి వారం ఏ విధంగా మనం అమ్మవారికి పూజ చేయాలి, వాయనం ఎలా ఇచ్చుకోవాలి అది కూడా చెప్తాను. మీకు కుదిరితే అది కూడా చేసుకోండి. ఇది margasira మహాలక్ష్మి వ్రతం. కనక మహాలక్ష్మి అమ్మవారి వ్రతం వేరంట. నాకు ఈ మధ్యనే తెలిసిందంటే వైజాగ్లో ఉన్న బురుజుపేటలో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారిని పూజించే విధానం వేరట. అది అక్కడ ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి కదా కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి. కానీ మా ఈస్ట్ గోదావరి సైడ్ అయితే మట్టుకు margasira మహాలక్ష్మి వ్రతం అనేది ఒక వ్రతం ఉంది. అది ఇలాగే చేసుకుంటారు. కంపల్సరీ లక్ష్మీ పాదాలు వేసుకోవాలండి. నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ వ్రతానికి మీరు ముందు రోజు వేసుకుంటారా ఆ రోజు పొద్దుటే లెగిసి చేసుకుంటారా నాకు అనవసరం, కానీ కంపల్సరీ అయితే మాత్రం మహాలక్ష్మి అమ్మవారి పాదాలు అయితే మాత్రం వేసుకోవాలి. మీకు ఎలా వస్తే అలా వేసుకోండి. లక్ష్మీ పాదాలు అయితే మాత్రం కంపల్సరీ గుమ్మం దగ్గర వేసుకోవాలి. అంటే గుమ్మం నుంచి లోపలికి వస్తున్నట్టు మన మెయిన్ డోర్ దగ్గర వేసుకోవాలి. అమ్మవారి పాదాలు వేసుకోవాలి. మంచి మంచి ముగ్గులు కూడా పెట్టుకోండి. మీకు వచ్చిన కాడికి ముగ్గులు పెట్టుకోండి. అమ్మవారు వస్తున్నట్టు పాదాలు కూడా లోపల వేసుకోండి. దాంతోపాటు పూజా గది ఉంటుంది కదా, మీరు అమ్మకి పూజ చేస్తున్న దగ్గర కూడా మీరు పాదాలు అయితే మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే మనకి హరిత ఇప్పుడు ఈ వ్రతాన్ని మనకి గుజరాత్లో వేరే, మహారాష్ట్ర, గుజరాత్, ఒరిస్సా ఇటు సైడ్ వేరేగా చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళు చేసే విధానం వేరు, margasira మహాలక్ష్మి వ్రతం మనం చేసే విధానం వేరు. వాళ్ళది మనది కొంచెం కల్ కొంచెం దగ్గర దగ్గరలోకి ఉంటాయి, అలా చేసుకుంటారనమాట. నేను ఆ విధానం నుంచి మేము స్టార్టింగ్ నుంచి నేను ఉన్న విధానం ఏంటంటే కలస నేను ఎప్పుడు పెట్టలేదు మహాలక్ష్మి అమ్మవారికి, ఈ మార్గశిర మహాలక్ష్మికి నేను కొంచెమే పెట్టుకున్నాను, బియ్యంతో కొంచెం పెట్టుకున్నాను. నేను ముందు నుంచి ఏ విధానం ఒక ఆరేళ్ల నుంచో ఏడేళ్ల నుంచో చేసుకొస్తున్నాం. మేము ఏ విధానం ఫాలో అవుతున్నామో, సారీ రెండు వేల పదిహేడు నుంచి చేసుకొస్తున్నాం మేము ఈ విధానం. అప్పటి నుంచి మేము కొంచెమే పెట్టాం, బియ్యంతో కొంచెమే పెట్టుకున్నాం. ఇప్పటికీ మేము ఇంకా బియ్యంతోనే కొంచెం పెట్టుకుంటాం అన్నమాట. ఒక్కని ఈ నెలలో ఎవరికి ఇవ్వకూడదని చెప్తారు. ఎందుకంటే అమ్మవారు కనక మహాలక్ష్మి అమ్మవారు నెయ్యిలో ఉంటుంది కార్తీక మాసంలో, నేతిలో ఉంటుందంటారు, ఆవు నేతిలో. ఈ మార్గశిర మాసంలో ఒక్కలో ఉంటారంట. కాబట్టి ఆ ఒక్కని పెట్టి మనం తాంబూలంలో పెట్టి ఇవ్వకూడదు, అమ్మవారు వెళ్ళిపోతారని చెప్తారు. సో అందుకనేసి మేము తాంబూలంలో ఒక్క పెట్టం, పూజలో మాత్రం ఒక్కలు పెట్టుకుంటాం. మూడు ఒక్కలు పెట్టుకోవాలి. అదే లక్ష్మీదేవి కింద మనం భావించాలి. లక్ష్మీదేవి, నారాయణుడు, శ్రీదేవి, భూదేవి, లక్ష్మి నారాయణుడుతో సమానం అనమాట మూడు ఒక్కలు అని చెప్తారు. కాబట్టి మూడు ఒక్కలు పసుపు నీళ్ళు కలిగేసి దానికి కుంకుమ బొట్టు, గంధం బొట్టు పెట్టేసి అక్కడ పూజలో పెట్టుకుంటాం అనమాట బియ్యం మీద. దాంతోపాటు జిల్లేడు పువ్వులతో పూజ చేయొచ్చా లేదా అని చిన్న అనుమానం ఉంటుంది చాలామందికి. జిల్లేడు పువ్వులతో మాత్రం చేసుకోవచ్చండి. ఈ కథలో కూడా అదే ఉంటుంది, మార్గశిర మహాలక్ష్మి వ్రత కథలో కూడా అదే ఉంటుంది. ఏంటి, జిల్లేడు పువ్వులతో సుశీల పూజించుకుంటుంది కాబట్టి జిల్లేడు పువ్వులు కూడా పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎవరిని బాధ పెట్టొద్దు. ఈ విధంగా చేసినట్లయితే ఒకరిని నిందించి, ఒకరిని బాధ పెట్టి, ఒకరిని కోపానికి గురి చేసి, ఒకరిని వెనకాల నుంచి తిట్టి వెన్నుపోట్లు పొడిచామంటే లక్ష్మీ పూజ ఎంత నూటికి నూరు శాతము ఫలించదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లక్ష్మీ పూజ ఫలించాలంటే కేవలం మనం ఏదో దీపాలు ధూపాలు వేసేసి ఇంతంత దండలు అలంకరించేసి పెట్టేస్తే మనకి లక్ష్మీ పూజ ఫలించేదండి. ఎదుటి వాళ్ళని నిందించ నిందించామంటే ఇందాక చెప్పాను కదా, పరనింద ఎప్పుడైతే చేసామో అక్కడకు మనం చేసుకున్న పుణ్యం అంతా వాళ్ళకి వెళ్ళిపోద్ది అనమాట, మన నోటి తిట్టుల్లోనే పోతుంది. కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేశారంటే ఇది మాత్రం చేయొద్దు. ఒకరిని తిట్టడం, ఒకరిని నిందించడం చేయొద్దు. బ్యాక్ బిచ్చింగ్ అయితే అస్సలకే వద్దు. అది చేశారంటే మీకు కంపల్సరీ పోతుంది. అక్కడికి మీరు అంతవరకు చేసుకున్న లక్ష్మీ నోమంతా పోయినట్టే అనమాట. కాబట్టి ఆ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉంటే అమ్మకి వదిలేయండి, అమ్మకి చెప్పుకోండి, తప్పులేదు, అమ్మకి చెప్పుకోవచ్చు, అమ్మకి తెలియంది ఏముంది. కానీ ఎదరోళ్ళ దగ్గర లోకు చేయొద్దు, ఎదరోళ్ళ దగ్గర తిట్టొద్దు, దానివల్ల మీకున్న ఇదంతా పోతుంది. ఇంకోటి ఏంటంటే మీకు కలిగి ఉన్నంతలో మాత్రం పూజ చేసుకోండి, కలిగి ఉన్నంతలో పెట్టుకోండి, కలిగి ఉన్నంతలో చేసుకోండి. శక్తి వంచన ఉండకూడదు, భక్తి వంచన అసలే ఉండకూడదు. వాక్కు తప్పినా వరం తప్పకూడదు, భక్తి తప్పినా ఫలం తప్పకూడదు. అలా ఉండాలన్నమాట మనం చేసామంటే పూజ. కంపల్సరీ మన పూజకు ఒక అర్థం ఉండాలి, పరమార్థం ఉండాలి. అమ్మవారు మనం చేసిన పూజకి నారాయణుడితో సహితంగా అమ్మవారిని పూజిస్తాం కాబట్టి ఆవిడి కరుణా కటాక్షాలు మన మీద ఉండాలంటే ఖచ్చితంగా మనం పూజ చేసి అమ్మకి ఎలా ఆరాధించాలో అలా ఆరాధించాలి. లక్ష్మీ పాదాలు అయితే మర్చిపోవద్దు. గోమయం కుదిరితే గోమయంతో అలుక్కోండి, లేదంటే పసుపు నీళ్ళతోనే అలుక్కోండి, లేదంటే జేగేర్ అని ఉంటుంది కదా దాంతో అలుక్కున్నా పర్వాలేదు. కానీ అమ్మ పాదాలు వేయడం మాత్రం మానొద్దు. మీకు పూజలో ఎంత మట్టుకు కుదిరితే అంతలో పెట్టుకుని చేసుకోండి. ఇంకా మనకి ఇది రెండో వారం, ఇంకొక రె మూడు వారాలు ఉన్నాయి. మార్గశిర మాసంలో రెండు వారాలు, పుష్యమాసంలో ఒక వారం, ఇంకా మూడు వారాలు ఉన్నాయన్నమాట. మూడు వారాలు ఎన్ని వారాలు కుదిరితే అన్న వారాలు అమ్మకి పూజ చేసుకోండి. ఒకవేళ మీకు కుదరకపోతే మార్గశిర మాసంలో ఏ ఏ వారం కుదిరినా కుదరకపోయినా పుష్యమాసంలో ఒక వారం మాత్రం వదలొద్దు. మీరు మూడు వారాలు చేసినా నాలుగు వారాలు చేసినా అమ్మ అనుగ్రహం ఉంటే ఐదు వారాలు చేసినా కూడా వదిలిపెట్టకుండా చేసుకోండి. అమ్మ అనుగ్రహంతో అన్నీ సమకూర్చుకొని చేసుకోండి. మీకు ఉన్నంతలో తృప్తిగా చేసుకోండి, ఎవరితోని గొడవలు పెట్టుకోవద్దు. మెయిన్ మీ ఇంట్లో పర్మిషన్ తీసుకుని వాళ్ళు ఒప్పుకుంటే చేసుకోండి. తర్వాత ఈ పూజ కోసం ఆ నోము కోసం గొడవలు పడద్దు. మిగిలిన వాటికి మనం ఏ నియమాలు పాటిస్తామో దీనికి అలాగే పాటించండి. నూనె తక్కువ ఉన్న వంటలు తినడానికి కొంచెం ట్రై చేయండి. ఈ వ్రతంలో కూడా మెయిన్ ఎజెండా అదే అనమాట. నూనె తగ్గిస్తే హార్ట్కి మంచిది కాబట్టి, మనం చెప్తే వినం కాబట్టి వ్రతంలో మనకి నూనె తగ్గించి తినమని చెప్తారు ఈ వ్రతానికి సంబంధించి, మార్గశిర మహాలక్ష్మి వ్రతానికి. సో కుదిరినంతలో అంతా చేసుకోండి. నేను అన్నీ చెప్పాను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి.